మొక్కిన మొక్కులు వెంటనే తీర్చే స్వామివారిగా పేరుగాంచిన కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ యాలాల మల్లికార్జున స్వామి జాతరను యాదవ కులస్తులు సోమవారం వైభవంగా నిర్వహించారు. మల్లికార్జున స్వామి వారిని దర్శించుకునేందుకు ఇందుర్తి, లంబాడిపల్లి, సీతారాంపూర్, సుందరగిరి, గునుకులపల్లె, ఒగులాపూర్ తదితర గ్రామాల నుంచి భక్తులు ఉదయం నుండే పెద్ద ఎత్తున హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గొడ్డు గోద సల్లంగా ఉండాలని ఆలయం వద్ద భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. వివిధ గ్రామాల నుండి కుటుంబ సభ్యులతో వచ్చిన భక్తులు స్వామివారికి బోనం చేసి నైవేద్యం సమర్పించారు. ఆలయం వద్ద జోగు ఎత్తుట, దేవుని కళ్యాణం, ఒగ్గు కళాకారులు వేసిన మల్లన్న పట్నాలు, ఒగ్గు కథ, అగ్నిగుండాల ప్రవేశం, మల్లన్న చరిత్ర భక్తులను ఎంతగానో ఆకట్టుకొని ఆలోచింపజేసింది. జాతరలో స్వీట్స్ దుకాణాలు, పలు బొమ్మల దుకాణాలు ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం సభ్యులు దొంతరవేణి వెంకన్న, చెన్నవేని రాజయ్య, వేల్పుల ఐలయ్య, వేల్పుల రమేష్, ముక్కెర కుమార్, ముక్కెర రాజు, ముక్కెర అనిల్, చెన్నవేని మల్లయ్య, చెన్నవేని సమ్మయ్య, తాజా మాజీ సర్పంచ్ సన్నీల వెంకటేష్, మాజీ ఉప సర్పంచ్ అన్నాడి మల్లికార్జున్ రెడ్డి, కల్వల రాజేశ్వర్ రెడ్డి, నరాల రాజయ్య, బొమ్మగోని మధుసూదన్, గట్టు ప్రశాంత్, ముదిరాజ్, ముక్కెర తిరుపతి, మంద ఎల్లయ్య, బుర్ర పరశురాములు, మంద రవి, మంద నరేష్, చెన్నవేని శ్రీనివాస్, ముక్కెర మల్లయ్య, కల్వాల సంపత్ రెడ్డి, బాలయ్య, యాదవ సంఘం సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మా గాగిరెడ్డిపల్లి గ్రామంలో కోరిన కోరికలు తీర్చే యాలల్ల మల్లన్న స్వామి అని కోరుకునే మా గ్రామ ప్రజలు మరియు ఇక్కడ గాగిరెడ్డిపల్లి గ్రామ ప్రజలే కాకుండా గత పురాతనం నుండి గత కొన్ని సంవత్సరాలుగా ఇందుర్తి యాలన్న మల్లన్న కంటే ముందు గాగిరెడ్డిపల్లె యాలన్న మల్లన్న స్వామి ముందుగా ఉండే, దాని తర్వాత ఇందుర్తి ఇక్కడ నుండే వాళ్ళు తీసుకొని పోవడం జరిగింది. అదేవిధంగా ఇందుర్తి గ్రామ ప్రజలు వస్తారు ఇక్కడికి, చింతలపల్లి, ఇటు చుట్టుపక్కల ఉన్న లంబాడిపల్లి, చిగురు మామిడి, సుందరగిరి చుట్టూ ఉన్న గ్రామాలకు కోరిన కోరికలు తీర్చే యాలన్న మల్లన్న స్వామి అని దీని మనకు గుర్తింపు ఉన్నది. ఈరోజు అలాంటి జాతర జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు గ్రామంలో అందరూ అన్ని కులాల వారు ఒకే రోజు బోనాలు చేసి ఆ స్వామికి పట్నాలు ఉన్నవారు పట్నాలు వేసి ఈరోజు ఆ స్వామిని దర్శించుకొని అంగరంగ వైభవంగా ఈరోజు యాదవ సంఘ ఆధ్వర్యంలో, యాదవ కులస్తుల ఆధ్వర్యంలో మరియు అన్ని గ్రామాల అన్ని కులాల పెద్దలు కలిపి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది గత కొన్ని సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇక్కడ మా గ్రామంలో అందరూ కులస్తులు కలిపి చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఇది మాకు నిదర్శనం. ఎందుకంటే ప్రతి కులస్తులు వచ్చి ఇక్కడ బోనం చేసి తారతమ్యాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క కులస్తులకు మరియు వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
గాగిరెడ్డిపల్లె గ్రామ ప్రజల తెలంగాణ ప్రతి సంవత్సరం యాలాల మల్లన్న జాతర ప్రతి మూడవ నెలల జరుపుకుని జరుగుతుంది. పిల్ల పాపలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని గాగిరెడ్డిపల్లె గ్రామ ప్రజలందరూ ఉంటారు. ఖచ్చితంగా అందరూ ప్రతి గడప గడపకు వస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు గాగిరెడ్డిపల్లి గ్రామంలో ప్రతి ఏటా నిర్వహిస్తున్న యాలమల జాతర ఈ ఏడాది కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. గాగిరెడ్డిపల్లి గ్రామం చుట్టూ ఉన్న ప్రతి గ్రామస్తులు, చాలామంది గ్రామస్తులు కూడా ఈ మల్లన్న జాతరకు వచ్చి దేవుణ్ణి దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే గాగిరెడ్డిపల్లి గ్రామంలోని రైతులందరికీ పంటలు సమృద్ధిగా పండి అన్ని కులవృత్తులకు అందరికీ ఆదాయం పెరిగేలా చూడాలని ఆ మల్లన్న దేవుణ్ణి వేడుకుంటూ గాగిరెడ్డిపల్లి గ్రామ భక్తులకు ఎలాంటి సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాటు చేసిన గాగిరెడ్డిపల్లె యాదవ సంఘానికి వారి కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గాగిరెడ్డిపల్లె గ్రామంలో శ్రీ యాలాల మల్లన్న జాతరను ఈ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క యాలాల మల్లన్న జాతరకు గత పూర్వకాలం నుండి గాగిరెడ్డిపల్లె యాలాల మల్లన్న జాతర అంటే ఈ చుట్టూ ఉన్నటువంటి గ్రామస్తులు ఈ యొక్క ఇందుర్తి కన్నా ముందు నుండి పురాతనమైనటువంటి ఈ యొక్క దేవాలయంలో ప్రతి సంవత్సరం ఈ యొక్క జాతర నిర్వహించబడుతుంది. ఈ యొక్క జాతర నిర్వహించేటువంటి ఈ జాతరకు వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థము ఈ యొక్క సంఘ కమిటీ సభ్యులు మంచి ఏర్పాటు చేసినారు. వారికి మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ యొక్క యాలన మల్లన్న ఆశీస్సులు మా యొక్క గ్రామ ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటున్నాను.
గాగిరెడ్డిపల్లె గ్రామంలోని శ్రీ యాలాల మల్లన్న స్వామి జాతరను యాదవ సంఘం ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జాతర జరుపుకోవడం జరిగింది. అలాగే ఈ ఇంత పెద్ద జాతరని చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అందరూ కలిసి ఈ జాతరకు యాదవ సంఘం ఏర్పాటు చేసినటువంటి నీరు కానీ అన్నిటి కానీ వసతులు కానీ భక్తులకు వచ్చిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసిన యాదవ సంఘంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ యాలాల మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని వారిని ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకి, గాగిరెడ్డిపాలెంలో ఉన్న గ్రామ ప్రజలందరికీ పాడి పంట అన్ని సమృద్ధిగా పొందాలని శ్రీ యాలాల మల్లన్న స్వామి గారిని దర్శించుకొని మొక్కుకోవడం జరిగింది.
ఈరోజు గాగిరెడ్డిపల్లె గ్రామంలో శ్రీ యాలాల మల్లికార్జున స్వామి జాతర జరుగుతున్నది. దీనికి వచ్చిన భక్తులందరికీ ధన్యవాదాలు. అట్లా ఇది పురాతనమైన ఆలయం. ఇది గత కొన్ని సంవత్సరాల నుండి ఇది చాలా పురాతనమైంది. ఇందుర్తి, లంబాడిపల్లె, నవాపేట నుండి కూడా ఇక్కడికి వచ్చిండ్రు. ఇక ఇప్పుడు కాలక్రమేపీ ఎక్కడెక్కడ అయితేనే కానీ ఒకప్పుడైతే ఇది పెద్ద ఎత్తున జరిగిన జాతరే. ఇప్పుడు కూడా మంచిగా జరుగుతుంది.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.